Andhra Samachar Tv న్యూస్కి స్వాగతం. గ్రామాల్లో శాంతి భద్రతలకు గస్తీ పెంచండి, డి.ఎస్.పి మహేంద్ర. మద్యం పేకాట నిర్మూలనలో మహిళా పోలీసులు ముందుండాలి, డి.ఎస్.పి. మదనపల్లి డి.ఎస్.పి మహేంద్ర శుక్రవారం రామసముద్రం పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ చేశారు. స్టేషన్లోని రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసులను త్వరగా పరిష్కరించాలని ఎస్ఐ రమేష్ బాబుకు ఆదేశించారు. స్టేషన్లో సీజ్ చేసిన వాహనాల వివరాలు తెలుసుకుని స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. శుభ్రతను కాపాడుకోవాలని సూచించారు. పోలీసులు విధుల్లో అప్రమత్తంగా ఉండి స్టేషన్కి వచ్చే ప్రజలతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని డీఎస్పీ ఆదేశించారు. గ్రామాల్లో శాంతి భద్రతకు విఘాతం కలగకుండా గ్రామాల్లో గస్తీని మరింత బలోపేతం చేయాలని సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో మద్యం, పేకాట వంటి సామాజిక వ్యసనాలను అరికట్టడంలో మహిళా పోలీసులు కీలక పాత్ర పోషించాలని డీఎస్పీ మహేంద్ర పేర్కొన్నారు. మహిళా సిబ్బందితో సమావేశమై గ్రామాల్లో అక్రమ మద్యం విక్రయాలు, పేకాట కేంద్రాలపై గమనించి వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రజల్లో చట్ట అవగాహన పెంపొందిస్తూ సేవాభావంతో విధులు నిర్వర్తించాలని ఆయన సూచించారు. ఈ తనిఖీలో రూరల్ సీఐ సత్యనారాయణ, పోలీసు సిబ్బంది తదితరులు ఉన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు నేను యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా రామసముద్రం పోలీస్ స్టేషన్కి రావడం అయింది. ఆ, ఇందులో మెయిన్ నేను రికార్డ్స్ కానీ, పాత లాస్ట్ మూడేళ్లలో ఉన్న యుఐ కేసెస్ కానీ ఏమేమి ఉన్నాయో ఆ సీడీ ఫైల్స్ పర్సూ చేసేసి దానికి తగ్గట్టు ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. వీటితో పాటు మహిళా పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ప్రతి విలేజ్లో కూడా ఏం ఇష్యూస్ ఉన్నాయని తెలుసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటు కూడా ఏవైనా ఈ బెల్ట్ షాప్స్ అవ్వచ్చు, లేకపోతే అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, గేమింగ్, పేకాట, కోడిపందాలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా మా పోలీసుల దృష్టికి తీసుకురామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆ, దీంతో పాటు కూడా మా సిబ్బంది అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఆ, సో వాళ్ళు ఎప్పుడైనా కూడా రెగ్యులర్గా విలేజ్ విజిట్స్ అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా కంటిన్యూగా విలేజ్ విజిట్స్ అనేది ఇప్పటి నుంచి చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అండ్ వాళ్ళు కూడా ఎప్పుడైనా కానీ రోడ్లో ట్రావెల్ చేసేటప్పుడు బైక్ పైన హెల్మెట్ ధరించి డెఫినెట్గా ట్రావెల్ చేయమని చెప్పడం కూడా జరిగింది. ఇంకా అది కాకోకుండా వాళ్ళకి ఇచ్చిన విధులు ఏదైనా బందోబస్తు అవ్వచ్చు, మిగిలిన చేయమని చెప్పి చెప్పండి చెప్పడం కూడా సూచన చేయడం కూడా జరిగింది. ఆ, ఇంక ఇది కాకోకుండా రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము. Thank you.